మిత్రులు అడుగుతున్నారు, శృంగారంలో పాల్గొన్నప్పుడు గ్లాన్స్ లావ్ అవుతుంది, దాని కలర్ కూడా కొంత చేంజ్ అవుతుంది, దానివల్ల లాభమా నష్టమా? దానివల్ల చాలా లాభాలు ఉంటాయి. భగవంతుడు ఒక్కోసారి ఆలోచిస్తే అసలు ఎంత కేర్ఫుల్గా మన బాడీని డిజైన్ చేశాడు అనిపిస్తుంది. ఫినిష్లో షాఫ్ట్ అంటే కింది భాగము, అది హార్డ్గా ఉంటుంది, దాని ఎండ్ గ్లాన్స్ మెత్తగా ఉంటుంది. మనం చెవిలో దూది పెట్టుకున్నప్పుడు పుల్ల గట్టిగా ఉంటుంది, పుల్లకు చివర్లో ఉన్న దూది మెత్తగా ఉంటుంది, అందుకని చెవికి డ్యామేజ్ కాదు. సో మనుషులు శృంగారం చేసినప్పుడు అమ్మాయిలకు ఇబ్బంది పడొద్దు, అమ్మాయిలకు ఇబ్బంది కాకూడదు అని ఈ గ్లాన్స్ అనే దాన్ని ఒక స్పెషల్ డిజైన్గా చేశారు. మరి గ్లాన్స్ డిజైన్ చేసినప్పుడు దానికి రక్త ప్రసారం పెరిగితేనే కదా మనకు సెన్సేషన్ వచ్చేది, మనకు ఆనందాన్ని కలుగజేసేది. కనుక రక్త ప్రసారం పెరిగినప్పుడు దాని కలర్ మారచ్చు, కొద్దిపాటి గర్త్ కూడా మారచ్చు, దాన్నే స్వెల్లింగ్ అని, దాన్నే కొంచెం లావ్ అయిందని అనుకుంటాం. ఈ డిజైన్ ఆలోచించినప్పుడు చాలాసార్లు భగవంతుడి గొప్పదనం తెలుస్తూ ఉంటుంది. ఈ షాఫ్ట్ గ్లాన్స్ కింద ఉండదు, గ్లాన్స్ మధ్యలోకి వచ్చి ఆగిపోతుంది. మనం ఎప్పుడైనా ఈ ఇయర్ బడ్ బాగా గమనిస్తే దాని చివర దూది ఉండదు, కొంత పోర్షన్ నుంచే మొదలవుతుంది దూది. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ 1 సెంటీమీటర్ నుంచి దూది చుట్టుకుంటూ వచ్చేసి చివరికి వచ్చేసరికి అది ఈ పుల్ల లేకుండా ఉంటుంది. గ్లాన్స్ కూడా కింద ఉన్నటువంటి షాఫ్ట్కు ఇలా ఇన్వర్టెడ్ you లాగా వస్తుంది కొంత దూరం, తర్వాత తర్వాత కేవలం గ్లాన్సే ఉంటుంది. సో మేము ఇంప్లాంట్ సర్జరీ చేసినప్పుడు ఇంప్లాంట్ కొంత పోర్షన్ గ్లాన్స్లో కూడా వస్తూ ఉంటుంది. అయితే కొద్దిమందికి ఈ కార్పొరా క్యావర్నోజా అనేవి పూర్తిగా డెవలప్ కావు. డెవలప్ కానప్పుడు ఇది మనం పెట్టినప్పుడు గ్లాన్స్లో డిఫరెన్స్ ఆఫ్ లెంత్ వస్తుంటుంది. ఒకవైపు 19 సెంటీమీటర్లు, ఇంకోవైపు 20 సెంటీమీటర్లు వస్తుంటుంది. సో ఇది టోటల్ లెంత్ మనకు కనిపించేది సుమారుగా 9-10 సెంటీమీటర్లు బయట ఉంటే ఇంకో 9-10 సెంటీమీటర్లు లోపల కూడా ఉంటుంది. ఈ ఇంప్లాంట్ డిజైన్ చేసిన వాళ్ళు కూడా గొప్పవాళ్ళు. వీళ్ళు కూడా ఈ చివర్లో మెత్తగా ఉన్నది చేశారు, ఈ మధ్యలో మెటల్ పెట్టేసి ఇది హార్డ్గా చేశారు, ఈ చివర్లో దీన్ని మెత్తగా చేశారు. ఈ మెత్తగా ఉన్న పోర్షన్ గ్లాన్స్లోకి వెళ్ళి గ్లాన్స్కు సపోర్ట్ ఇస్తుంది. మెత్తగా ఉన్నప్పటికీ దీనికి కొంత స్ట్రెంగ్త్ ఉంటుంది, దీనికి ఉన్నంత స్ట్రెంగ్త్ దీనికి లేదు, కానీ స్ట్రెంగ్త్ ఉంటుంది. మెత్తగా ఉండాలి, ఆల్మోస్ట్ మనం చెవిలో పెట్టుకునే పుల్ల లాంటిదే అంగం కూడా. దీనివల్ల ఎట్లాంటి ఇబ్బందులు అమ్మాయిలకు రాకూడదు అని ఆ భగవంతుడి సృష్టిలో ఎన్నో చిన్న చిన్న విషయాల్ని కూడా వారు గమనించి దీన్ని చేశారు. అఫ్కోర్స్ నాస్తికులు అనొచ్చు, మేము దేవుణ్ణి నమ్మమని. దేవుణ్ణి నమ్మకపోయినా మానవ అంగం శరీరం తయారీలో చాలా చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. సో దేవుడున్నా లేకపోయినా, దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా మానవ శరీరం చాలా గొప్పగా తయారైంది, దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి అనే విషయం మాత్రం మనం అందరం యాక్సెప్ట్ చేయాల్సిందే, నాస్తికులు కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే. డిజైన్ ఎవరు చేశారో ఏంటో కానీ డిజైన్ గొప్పది, డిజైన్లో చాలా చాలా ఆలోచనలు ఉన్నాయి. ఈ ఆలోచనలు బట్టే దాన్ని తయారీ జరగడం జరిగింది. కనుక గ్లాన్స్ కనుక పెద్దదైతే సంతోషపడండి. ఒక్కోసారి గ్లాన్స్కు సెన్సేషన్ లేకుండా పోతుంది. అప్పుడు ఇదివరకు అనుకునేవాళ్ళు దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి, ప్రిమెచ్యూర్గా ఇజాక్యులేషన్ కాకుండా ఉంటుంది. తర్వాత తర్వాత తెలిసి వచ్చింది ఏంటంటే glans sensations are very important. అవి ఉండడం వల్లనే ఓల్డ్ ఏజ్లో శృంగారంలో పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. దీని మీద ఉండే కవర్ తీసేస్తే ఇది మొద్దుబారిపోతుంది, దీనికి సెన్సేషన్స్ లాస్ అయితే మొదట్లో మనకు కొంచెం బెనిఫిట్ అనిపించినా లాంగ్ రన్లో కొన్ని నష్టాలు ఉంటాయి. సో భగవంతుడు తయారు చేసిన ప్రతి సెన్సిటివ్ ఆర్గన్ చుట్టూ ఏదో ఒక కవర్ ఉంటుంది. దీనికి ఒక కవర్ వేశారు, దాన్ని ప్రెప్యూస్ అంటాం. అదే నాలుకకు ఒక బాక్స్ లాంటివి తయారు చేసి పెట్టాడు. నాలుకకు కూడా టేస్ట్ తెలుస్తుంది. మీరు ఒక 10 నిమిషాలు నోరు తెరిచి ఇలా అని పెట్టండి, నాలుక డ్రై అయిపోతుంది, దానికి సెన్సేషన్స్ లాస్ అవుతాయి. అలాగే కళ్ళలో చాలా గొప్ప విషయాలు మనం చూడగలుగుతాం. అవి డ్రై కాకూడదని దానికి లాక్రిమల్ సీక్రెషన్స్, దాని మీద కవరు, ఈ ఐలిడ్స్ ఇవన్నీ ఉన్నాయి. భగవంతుని సృష్టి చాలా గొప్పది. దాన్ని ఎంజాయ్ చేయండి, దాన్ని వేస్ట్ చేయకండి. ఈస్థెటిక్ సెన్స్ పెంచుకోండి, అమ్మాయిల్ని వ్యాలిడేట్ చేయండి, మెచ్చుకోండి, అందాన్ని గమనించండి. అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని మెచ్చుకోండి, వాళ్ళు చేసే పనులను మెచ్చుకోండి, వాళ్లకు మానసికమైనటువంటి స్థైర్యాన్ని ఇవ్వండి, వాళ్ళకి ఏమైనా చేయగలము అనేటువంటిది వస్తుంది. సో హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా ఒకళ్ళని కాంప్లిమెంట్ ఇచ్చుకొని, ఒకరికొకళ్ళు సహాయంగా ఉండి, ఒకళ్ళకొకళ్ళు ఒక బఫర్ సిస్టమ్ లాగా ఉండి, ఒకళ్ళకొకళ్ళకు మనం ఏమంటామంటే స్ప్రింగ్స్ లాగా ఉండి, స్పీడ్ బ్రేకర్స్ వచ్చినా కూడా వెహికల్లో ఎక్కువ కుదుపు రాకుండా ఉండేందుకోసమని ఆ స్ప్రింగ్స్ పనిచేస్తాయి. అలాగే జీవితంలో వచ్చే ఆటుపోట్లకు ఇద్దరూ పాలు పంచుకోండి, ఒకళ్ళకి వచ్చిన ప్రాబ్లాన్ని ఇంకొకళ్ళు కూడా షేర్ చేసుకోండి. అలా సైకలాజికల్గా బాగా అడ్జస్ట్ అయిపోయినప్పుడు గొడవలు ఉండవు, డైవర్స్లు ఉండవు.